మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా ఉమ్మడి ఘట్కేసర్ మండల బీఆర్ఎస్ సన్నాహక సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి బి.ఆర్.ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్న మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, మేయర్లు జక్క వెంకట్రెడ్డి, సామల బుచ్చిరెడ్డి, బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి, పీర్జాదిగూడ, బోడుప్పల్, పోచారం, ఘట్కేసర్ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు. బి.ఆర్.ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కామెంట్స్. ఉగాది పచ్చడిలో ఉన్న 6 రుచుల మాదిరి జీవితంలో కూడా అన్నీ ఉంటాయి. కొంతమంది నాయకులు పెళ్లి వెళ్లినా పార్టీకి నష్టం లేదు. ప్రజలు ఇచ్చిన ప్రధాన ప్రతిపక్షం బాధ్యతను నిర్వహిస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు.
ఎలా అయితే డెవలప్ చేసారో అదే కాకుండా హైదరాబాద్ని భారతదేశంలోనే మరి అభివృద్ధి అయిన నగరాలలో ఒక నగరంగా తీర్చిదిద్దిన మన కేటీఆర్ అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరూ తెలుసు, మరి IT ఉద్యోగాలు చేయాలంటే జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై టైగర్ మల్లన్న, జై టైగర్ మల్లన్న. మిత్రులారా, అందరికి నమస్కారం. నన్ను ఆశీర్వదించి మల్కాజ్గిరి.
లక్ష్మారెడ్డి గారికి అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతారు, అద్భుతంగా హిందీ మాట్లాడతారు, పక్కా లోకల్, ఖచ్చితంగా మీ గొంతుగా నిలబడతారు. రేపు పార్లమెంట్ లో మల్కాజ్గిరిలో మీ గొంతుగా నిలబడి మీ సమస్యలను లేవనెత్తారు. దయచేసి మీ అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎన్ని రోజులండి, ఎన్ని రోజులు ఇదే ఈటల రాజేందర్, ఎన్ని రోజులు ఇదే సునీత మహేందర్ రెడ్డి? ఈ